శ్రీ సత్యసాయి జిల్లా ముత్యాలవన్ల పల్లెలో గర్భిణీ స్త్రీపై దాడి చేసిన వైసీపీ కార్యకర్త అజయ్ దేవాను పోలీసులు అరెస్టు చేసి రోడ్డుపై నడిపించుకుంటూ స్టేషన్కు తీసుకువెళ్లిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. శ్రీ సత్యసాయి జిల్లా ముత్యాలవన్ల పల్లెలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ రాష్ట్ర మాజీ సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. వేడుకల సమయంలో కేకలు వేస్తూ హల్చల్ చేస్తూ ఉండడంతో స్థానిక మహిళా గర్భిణి సుధారాణి వేడుకలను ప్రశాంతంగా నిర్వహించుకోవాలని వైసీపీ కార్యకర్తలను కోరింది. దీంతో ఆవేశానికి గురైన వైసీపీ కార్యకర్తలు మద్యం మత్తులో గర్భిణీపై ఘర్షణకు దిగారు. ఇందులో వైసీపీ కార్యకర్త అజయ్ దేవ్ గర్భిణీ స్త్రీపై దాడి చేయడంతో పాటు కడుపుపై కాల్తో తన్నడంతో ఆరు నెలల గర్భవతి సుధారాణి స్పృహ తప్పి పడిపోయింది. దీంతో వైద్యం కోసం మహిళను ఆసుపత్రికి తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు, కార్యకర్తల ఆగడాలు పెరిగిపోవడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల ఘాటైన హెచ్చరికలు చేశారు. దీంతో స్పందించిన పోలీసు అధికారులు నిందితుడు అజయ్ను రోడ్డుపై నడిపించుకుంటూ స్టేషన్కు తీసుకువెళ్లి తమదైన శైలిలో బుద్ధి చెప్పారు. రాష్ట్రంలో మహిళలపై దాడి చేస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరికగా చర్యలు చేపట్టారు. ఈ సంఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతోంది.
మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే, ఒక్కొక్కడికి రౌడీజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే, అప్పుడు గీతలను దాటి మాట్లాడితే మీ చేతికి మళ్ళీ ముద్రలు వేయడానికి ఏముండదు. అలా మాట్లాడే వాళ్ళు చెప్తున్నాను ఇప్పుడే, మీ చేతి మీద గీతలు తీసేస్తాం, అంత అరగదీస్తాం, గుర్తుపెట్టుకోండి. బాధ్యత లేకుండా అడ్డగోలుగా మేము చేసేస్తాం ఏదైనా, మొత్తం తీసి రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.